కరెంటుని ప్రొడ్యూస్ చేసి దాచుకోలేము. ఇప్పుడు అదేదో బ్యాటరీలది ఫ్యాక్టరీ ఇదే ఈ పెట్టిస్తున్నారట, అదే 5 ఏళ్ల తర్వాత చూద్దాం దాని సంగతి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రస్తుతానికి అదొక ప్రయత్నం, బ్యాటరీలో కరెంటు దాచడం అనేటటువంటి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే అవకాశం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 ఇళ్ల కోసం కరెంటు కోసం ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం.
హ్మ్.
ఈలోపు 150 ఇళ్ళు అయితే కరెంట్ ఇంకా అదనంగా కావాలనుకున్నాం, అనుకుని 200 ఇళ్ల కోసం పెట్టాం.
హ్మ్. హ్మ్.
ఇళ్ళు 150 ఉన్నాయి. ఈ అదనంగా మిగిలిన 50 ఇళ్ల కోసం తీసుకున్న కరెంటు నువ్వు అగ్రిమెంట్ రాసుకున్నావు కాబట్టి, నువ్వు వాడట్లేదు కాబట్టి అటు ప్రొడ్యూస్ చేయడు,
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
కానీ డబ్బులు మాత్రం 200 కట్టాల్సిందే.
హ్మ్.
ఇది ప్రొవిజన్. ఈ విద్యుత్ వ్యవస్థలో మార్పులు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధంగా లేవు, పైగా ప్రోత్సహిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎట్లా అయిపోయినాయి అంటే బల్క్ లంసమ్ అమౌంట్ కరప్షన్కి చాలా సులభమైనటువంటి మార్గాలు ఇదొక కేంద్రమైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇసుక, లిక్కర్ ఎట్లాగో ఇప్పుడు ఎలక్ట్రిక్ మన కరెంటు ఉత్పత్తి కూడా ఇది. కాకపోతే ఇది బల్క్ లెవెల్, చిన్న చితకాది కాదు, ఇది చాలా పెద్ద లెవెల్ అనమాట. ఇంకొకటి, కొన్ని కొన్ని కంపెనీలు అయితే అసలు కరెంట్ ఉత్పత్తి చేయవు తెలుసా, కానీ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా ఒక ఇండస్ట్రీ ఉంది, అక్కడ బియ్యం ఏది ఉత్పత్తి అవుతుంది, బియ్యం నాకు ఇంత కావాలని అగ్రిమెంట్ చేసుకోవడం ఒక ఎత్తు.
అవును. హ్మ్. హ్మ్. అవును.